శ్రీమాత్రే నమః. సౌందర్యలహరిలోని 9వ శ్లోకం సాధనా ఫలితం ఏమిటంటే, ఈ శ్లోకాన్ని భక్తితో పఠించడం వలన మనలో ఉన్న 72,000 నాడులు చైతన్యవంతం అవ్వగలవు. అనగా 7 చక్రాలు చైతన్యవంతం అవ్వగలవు. తద్వారా సహస్రార దర్శన అనుభూతి కలుగును. ఎన్నో సంవత్సరాల సాధన చేయగా మాత్రమే, అందులోనూ గురుకృప, అలాగే గురుభక్తి, దైవభక్తి, విశ్వాసాలను బట్టి కూడా కుండలిని శక్తి జాగృతం కాగలదు. అయితే అటువంటి గొప్ప సిద్ధిని కలిగించేటటువంటి సౌందర్యలహరి శ్లోకాలను కైలాసములో ఆ పరమేశ్వరుడి ద్వారా పొంది మనకిచ్చినటువంటి శ్రీ ఆదిశంకరాచార్యుల వారికి కృతజ్ఞతలు. మనకున్న అన్ని కర్మలు దగ్ధమైనప్పుడు మాత్రమే మనలో ఉన్న శక్తి చక్రాలు చైతన్యవంతం కాగలవు. భ్రూమధ్య స్థానంలో ఉన్న సుషుమ్న నాడి జాగృతం కాగలదు. యోగాభ్యాసం చేసే సిద్ధయోగులకు సాధ్యపడే ఈ సహస్రార దర్శన అనుభూతి ప్రతిరోజు ఈ శ్లోకాన్ని నిష్ఠగా, నియమబద్ధంగా, భక్తి విశ్వాసాలతో అమ్మవారి పాదాలను నమ్ముకుని పఠించడం వలన సాధ్యపడును. ఈ సాధనలో ప్రతిరోజు మనలో ఉన్న మాలిన్యాలను, అనగా జన్మ జన్మల నుంచి మనం మోస్తున్న చెడ్డ సంస్కారాలు, చెడ్డ వాసనలు, కర్మలను తొలగించుకుంటూ ఆరోగ్యంగా, శక్తివంతంగా, ఐశ్వర్యంతో, మంచి జ్ఞానంతో, ధర్మబద్ధంగా జీవిస్తూ చివరగా ఆత్మానందానుభూతిని పొందగలరు అని గురువుల వాక్కు. అంతేకాదు, దూర ప్రయాణాలలో ఏదైనా రక్షణ విషయంలో ఇబ్బంది కలిగినప్పుడు వారిని వెంటనే వెనుకకు రప్పించడం కోసం, అలాగే ఎవరైనా ఆచూకీ తెలియకపోవడం వంటి సందర్భాల్లో కూడా ఈ 9వ శ్లోకం అద్భుతముగా పనిచేస్తుంది. వారు తప్పక తిరిగి స్వస్థానం చేరుకోగలరు అని సాధకుల వాక్కు. ఇప్పుడు ఈ శ్లోక ఉచ్చారణ అలాగే శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం.
మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్ఠానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే.
మూలాధారే స్థితం మహీం అనగా మూలాధార చక్రమందు ఉన్న పృథివీ తత్వమును, మణిపూరే కమపి అనగా మణిపూర చక్రమందున్న జలతత్వమును, స్వాధిష్టానే హుతవహం స్వాధిష్టాన చక్రమున ఉన్న అగ్నితత్వమును, హృది మరుతం హృదయస్థానమునందున్న అనాహత చక్రమున ఉన్నటువంటి వాయుతత్వమును కలిగి, ఉపరి ఆకాశం వీటన్నింటికంటే పైనున్న విశుద్ధ చక్రమున ఉన్న ఆకాశతత్వమును, మనః అపి భ్రూమధ్యే ఆజ్ఞాచక్రమున ఉన్న మనస్తత్వమును, సకలం అపి కులపథం ఈ సమస్తమగు సుషుమ్న మార్గమును భిత్వా భేదించి సహస్రారే పద్మే సహస్రార చక్ర కమలమందు పత్యా సహా మీ పతి అయినటువంటి పరమేశ్వరుడితో కలిసి విహరసే విహరించుచున్నావు తల్లి. అనగా అమ్మా, నీవు కుండలిని శక్తి రూపముతో మూలాధారమునందు భూమితత్వము, మణిపూర చక్రమునందు జలతత్వముతో, స్వాధిష్టాన చక్రమందు అగ్నితత్వముతో, అనాహత చక్రమున వాయుతత్వముతో, విశుద్ధ చక్రమున ఆకాశతత్వమును కలిగి ఆజ్ఞాచక్రమున మనస్తత్వముగా ఉండి ఆ పైన సుషుమ్న మార్గము గుండా సహస్రార చక్రాన్ని చేరి మీ పతి అయినటువంటి పరమేశ్వరునితో కలిసి విహరించుచున్నావు అని అర్థము. అటువంటి ఆ జగన్నాథ సాక్షాత్కారం పొందడమే సాధకుల లక్ష్యము. అమ్మ అనుగ్రహం కలవారికి అన్నీ సాధ్యమే. శ్రీమాత్రే నమః. స్వస్తి.